ఇంకొక కేస్ స్టడీ చెప్తాను. ఒక ఆవిడకి breast ట్యూమర్ వచ్చింది. మేము స్పెయిన్ దేశం వెళ్ళాము. బార్సిలోనా అనే ఒక సిటీ ఉంటుంది. అక్కడ ఒక సదస్సు లాంటిది చేసి వర్క్షాప్లో ఆవిడ పార్టిసిపేట్ చేశారు. ఆవిడకి ఈ హెల్త్ ఇష్యూస్ గురించి ఒక మేము గైడ్ చేస్తూ స్వస్థితి స్వస్థత అనే కాన్సెప్ట్ గురించి మూల కారణం వెతకాలన్నమాట వాళ్ళు. ఆవిడ ధ్యాన స్థితిలో ఉంటూ మూల కారణంకు వెళ్తే ఆమె చూసినటువంటి దృశ్యాలు ఏంటంటే, ఒక గత జన్మలో ఆవిడ ఒక ప్లేస్లో ఒక గుడిసెలో ఉన్నారు. ఆవిడ పూర్ ఉమెన్గా చూసుకున్నారు. కాకపోతే అంతలోకి ఒక అన్సర్టన్ మూమెంట్ లాగా జరిగింది. అంటే అక్కడ ఎవ్వరూ ఊహించని విధంగా శత్రురాజులు, శత్రు సైనికులు ఆ యొక్క గ్రామంలో ప్రవేశించి అక్కడుండే అందరినీ చంపడం స్టార్ట్ చేశారు. ఈ శూలాలు అంటాము, వాటితో స్పియర్తో అందరినీ పొడవడం స్టార్ట్ చేశారు. ఈమె గుడిసెలో కూడా వచ్చి లోపల ఆమె ఒక చిన్న బిడ్డకి పాలు ఇస్తుంది. తల్లి పాలు ఎలా ఇస్తుందంటే లెఫ్ట్ breast ఇలా పట్టుకుంటుంది, ఎందుకంటే రైట్ హ్యాండ్తో తను పని చేయడానికి వీలుగా ఉంటుంది తల్లికి. ఎందుకంటే ఇట్లా ఎత్తుకుని తన లెఫ్ట్ breast కిలో తను పాలిస్తూ అన్ని పనులు చేస్తూ ఉంది. అంతలోకి వెనకాల నుంచి పొడి చేశాడు ఆ సైనికుడు. ఈవిడ ముందరకు పడిపోయింది ముందరకు పడిపోయింది. ఆ బిడ్డ ఆవిడ బాడీ కింద ఉండి బ్రీదింగ్ ఆడక చనిపోయింది. ఆవిడ ఆఖరి క్షణంలో ఆమె చాలా గిల్ట్గా ఫీల్ అయ్యింది. నేను నా యొక్క బిడ్డను నేను సేవ్ చేయలేకపోయాను, కాపాడలేకపోయాను, ఈ బిడ్డ ప్రొటెక్ట్ చేయలేకపోయాను, నేను రక్షణ కల్ కల్పించలేకపోయాను. చాలా బాధతో ఆవిడ శరీరాన్ని వదిలేశారు. ఈ జన్మ సంగతి చూస్తే ఈ జన్మలో ఆమెకి లెఫ్ట్ breast లో ట్యూమర్ ఉంది.
అయ్యో,
డాక్టర్స్ ఆల్రెడీ డయాగ్నోస్ చేస్తారు అది cancer, అది కూడా మ్యాలిగ్నెంట్ cancer.
ఓకే.
మ్యాలిగ్నెన్సీ అంటే దానివలన దానికి జనరల్గా ఒక ప్రోగ్నోసిస్ చాలా బ్యాడ్గా ఉంటుంది. అంటే ఈ రెండు సంవత్సరాల్లో అన్ని శరీర అంగాలకి వెళ్ళిపోతుంది, అంత బతకడం కష్టము, కీమోథెరపీ రేడు అన్నీ చేస్తారు, సర్జరీలు చేస్తారు, కానీ చాలా హై రిస్క్ ఉండే cancer అనమాట. అది డయాగ్నోసిస్. తర్వాత ఆవిడకి జన్మలో పిల్లలు లేరు. వాళ్ళు ఏడు సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి, పిల్లలు పుట్టలేదు ఇంకా. కానీ తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు, పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, ఎట్లా పుడతారు, అన్నీ ప్రయత్నం చేశారు, కానీ సఫలీకృతం కాలేదు. సో ఇది చూసుకున్నారనమాట. అంటే గత జన్మలో ఏ కాన్ఫ్లిక్ట్ అయితే ఫామ్ అయిందో ఇది చూసుకుని ఆవిడ ఇంటిగ్రేషన్ అంతా చేసుకున్న తర్వాత మేము ఆ స్పెయిన్ దేశం నుంచి బ్యాక్ వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఒక మూడు వారాల తర్వాత మెయిల్ పంపించారు ఆవిడ. నేను డాక్టర్కి మళ్ళా రమ్మని చెకప్ చేసుకోవడానికి వెళ్తే నా ట్యూమర్ మాయమైపోయింది, breast లో ట్యూమర్ లేదు, ఆ కణితి లేదు.
ఓ, ఇదొక
అని రాశారనమాట. ఆమెకి అది ఒక మ్యాజికల్గాను మిరాక్యులస్గాను అద్భుతంగా అనిపించింది. అంటే ఆమె బాడీ పార్ట్ అయినటువంటి బ్రెస్ట్లో ఈ ట్యూమర్ ఎందుకు ఫామ్ అయింది, నేను రక్షణ కల్పించలేకపోయాను. ఇంకొకటి, తల్లి తన ప్రేమను తల్లి పాలు ద్వారా చిన్నపిల్లలకి అందచేస్తుంది. అక్కడ రెండు కాన్ఫ్లిక్ట్స్ ఫామ్ అయ్యాయి ఆ చిన్న పిల్లవాళ్ళు, ఆ ఆమెలో, ఆ యువతిలో. సో ప్లస్ నేను ఈ బిడ్డకి నేను సేవ్ చేయలేకపోయాను, ఈ బిడ్డని సేవ్ చేయలేకపోయాను, కాపాడలేకపోయాను. అందుకే ఈ జన్మలో ఫియర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఉంది. ప్రెగ్నెన్సీ అంటే భయం ఉంది, ప్రెగ్నెంట్ అవుతే మళ్ళీ చిన్నపిల్లవాడు నా దూరం అయిపోతాడు అని. కానీ ఏమైందంటే ఈమె పెట్టిన మూడు వారాల్లో ఇది నయమైపోయిన తర్వాత మళ్ళా ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళా మెయిల్ పంపించింది, నేను I'm pregnant now, I'm going to nine మంత్స్లో నాకు ఒక చైల్డ్ పుడతాడు అని పెట్టారనమాట. అంటే చూడండి, ఒక మూల కారణం ఉంటుంది. ఆ మూల కారణం ఎక్కడన్నా ఉండొచ్చు. ధ్యాన స్థితిలో మనం ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు, మన స్వస్థితికి చేరుకున్నప్పుడు మనకి తెలుస్తుంది, మన ఆత్మకు తెలుసు, ఓ మూల కారణం ఈ చిన్నప్పుడు కొన్ని సంఘటనలు, బాధాకరమైనటువంటి సంఘటనలు, అది అప్పుడు నేను ఎలా దాన్ని సమస్య తీర్చుకోవాలో పరిష్కారం చేసుకోవాలో నాకు తెలియదు. అప్పుడు అలా ఉండిపోయింది లోపల, నా సబ్కాన్షియస్ మైండ్లో అలా ఉండిపోయింది. లేకపోతే తల్లి గర్భంలో కూడా ఉంటుంది మూల కారణం. ఒక్కోసారి ఈ ఫ్యామిలీ ట్రీలో వస్తుంది, అంటే వంశపారంపర్యంగా వస్తాయన్నమాట జబ్బులు కూడా.
అసలు దాన్ని వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారా ధ్యాన స్థితిలో?
చేయగలుగుతారు,
ఇదే మూల కారణం, ఇదే ఫైనల్, అంటే దీనివల్లే ఇలా జరిగింది అని
చేయగలుగుతారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ యొక్క అంతర్గతంగా ఒక జ్ఞానం ఉంటుంది మేడం. ప్రతి ఒక్కళ్ళకి ఒక ఇంట్యూషన్ ఉంటుంది. వాళ్ళకి ఎందుకు వచ్చిందో తెలుసు. ఏదో వాళ్ళ శరీరము ఎప్పుడు శరీర కణాలు వాళ్ళతో మాట్లాడుతుంటాయి, సంభాషణ చేస్తుంటాయి, మనం వినము. కానీ ఇప్పుడు మనకి ఆకలి వస్తుందని ఎలా తెలుస్తుంది? అది చెప్తూ ఉంటుంది. మన లోపల మన కడుపు అరుస్తూ ఉంటుంది, నాకు ఆకలి ఆకలిస్తుంది, నాకు అన్నం పెట్టు అని అరుస్తుంది. ఒక్కోసారి మనకి అసిడిటీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏవో వస్తుంటాయి. అవి అవి కూడా మనకి చెప్తున్నాయి, నువ్వు ఎక్కువ తిన్నావు, చెత్త చెదారం అంతా పెట్టావు, అందుకే గ్యాస్ ట్రబుల్ వచ్చింది, నొప్పి వస్తుంది కడుపులో. అనవసరమైన తిండి కూడా పెట్టకూడదు శరీరానికి. వెంటనే అది మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. మన శరీర కణాలు ఎప్పుడు మాట్లాడుతుంటాయి, మనకు చెప్తూ ఉంటాయి. కాకపోతే ఈ శరీరంతో మనం అనుసంధానమై మనం తెలుసుకుంటూ ఉండాలి, ఈ శరీరం ఏం చెప్తుంది. మనం ఆకలి లేకపోయినా తినకూడదు, ఆకలికి మించి ఎక్కువ తినకూడదు, ప్లస్ తక్కువ తినకూడదు.
ఎంత ఉందో ఆకలి అంతే తినాలి. సో అలాంటివన్నీ కూడా మన శరీరం మనకి ఎప్పుడు చెప్తుంటుంది. మనం దీన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వలన ఈ దేహం అనే దేవాలయాన్ని పాడు చేసేస్తుంటాం. ఒక్కొక్కసారి దీనికి చాలా ఇబ్బంది కలుగ చేస్తుంటాం. అది చిన్న సిమ్టమ్స్ అది పెద్ద జబ్బుగా అవుతుంటుంది తర్వాత తర్వాత.